హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కార్తవీర్య అర్జునుడు కోసం తెలుసుకుందాము. మన భారతదేశ చరిత్రలో అనేక మంది మహారాజులు, వీరులు ఉన్నారు. వారిలో ఒకరే ఈ కార్తవీర్య అర్జునుడు. ఆయనకు ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. సహస్రార్జునుడు అని, సహస్రబాహు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆయనను స్మరించుకునే రోజునే కార్తవీర్య జయంతి అని మనం జరుపుకుంటూ ఉంటాము. యూజువల్లీ ఇది వచ్చి మనకి కార్తీక మాసంలో శుక్లపక్ష సప్తమి రోజు జరుపుకుంటాము. ఈ కార్తవీర్య అర్జునుడు ఎవరు అంటే కనుక, భగవంతుడు ఉన్నాడు కదా, మహావిష్ణువు ఆయుధమైనటువంటి సుదర్శన చక్రము భూమి మీద ఒక మానవుని అవతారం తీసుకుంటే ఆయనే ఈ కార్తవీర్యుడు అనమాట. కృతవీర్యుడు మరియు రాణి గంధని వాళ్ళిద్దరు దంపతులకు పిల్లలు లేక వాళ్ళు చాలా బాధపడుతూ దత్తాత్రేయ స్వామిని కొలుస్తారనమాట. అప్పుడు ఆయన చెప్తారు, మీకు ఒక పరాక్రమశాలి అని ఒక పుత్రుడు జన్మిస్తాడు అనేసి. సో ఆ పుత్రుడే మన కార్తవీర్యుడు. కార్తవీర్యుడు కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత ఆయనే స్వయంగా దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని ప్రజల కోసము, తన రాజ్యం కోసము శక్తిని ఇవ్వమని చెప్పి ప్రార్థిస్తాడు. సో ఈయన చేసిన పూజలకి ఆయన ప్రసన్నుడయ్యి ఈయనకు ఒక వరాన్ని ఇస్తాడు. ఏంటంటే గనక, నీకు సహస్ర బాహులు వస్తాయి అనేసి. దాంతోపాటు ఈయనకు విపరీతమైన శక్తిని, జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తారు దత్తాత్రేయ స్వామి. ఆ దత్తాత్రేయ స్వామి ఇచ్చిన వరాల వల్ల ఈయన మాహిష్మతి నగరాన్ని పాలిస్తూ ఉంటారు. ప్రజెంట్ ఇది మన మధ్యప్రదేశ్లో ఉంది, మాహేశ్వర్ అని పిలుస్తూ ఉంటారు. సో ఈ హైహయ వంశానికి కూడా ఒక మంచి పేరు తీసుకొని వచ్చారు ఈయన. అక్కడున్న ప్రజలందరినీ కూడా ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండేవారు. కానీ మనకు తెలిసిందే కదా, ఎక్కడ లేని శక్తి ఇవన్నీ వచ్చినప్పుడు మనుషులు అహంకారం పెరుగుతుందనేసి. అలా ఈయనకు కూడా అహంకారం అనేది పెరుగుతుంది, నన్ను ఎవరు ఓడించలేరు అనేసి ఈయన అందరినీ ఓడించుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా ఒకరోజు ఈయన అరణ్యానికి వెళ్ళినప్పుడు జమదగ్ని ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ ఆయన దగ్గర ఒక ఆవు ఉంటుందన్నమాట, కామధేను, సురభి ఆవు. అదేంటంటే కనుక ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి సరిపడా భోజనాన్ని తయారు చేయగలరా ఆశ్రమంలో వాళ్ళు. ఈయనకు ఆశ్చర్యం వేస్తుంది, నా దగ్గర ఇంత వేల మంది సైన్యానికి అంత ఈజీగా ఎలా చేయగలిగాడు ఒక చిన్న ఆశ్రమంలో ఉన్న ఒక ముని అని చెప్పేసి. వెళ్ళి ఆ జమదగ్నిని అడిగితే కనుక, నా దగ్గర ఇలా ఒక కామధేను ఉంది, దాని మూలంగానే నేను మీ అందరికీ సర్వ్ చేయగలుగుతున్నాను అనేసి. అయితే నా అహంకారంతో ఇలాంటి కామధేనువు నీ దగ్గర కాదు, నాలాంటి మహావీరుల దగ్గర, రాజుల దగ్గర ఉండాలని చెప్పేసి ఆ జమదగ్నిని చంపేసి ఆ ఆవును తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఆ జమదగ్ని పుత్రుడే పరశురాముడు, విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారం. సో పరశురాముడు అప్పుడు ఆ టైంలో ఆశ్రమంలో ఉండరు. ఆయన రాగానే తెలుసుకునేసి ఈయన మీదికి యుద్ధానికి వెళ్ళి కార్తవీర్యార్జున్ని సంహరిస్తారనమాట. అంటే ఆయన అంత పెద్ద శక్తిశాలి అయినా కూడా అహంకారంతో ధర్మం మర్చిపోయాడు. ఎప్పుడు కూడా బ్రాహ్మణులని, ఋషులని మనం దూషించడం కానీ వాళ్ళ మీద చేయెత్తడం కానీ చేయకూడదు. అర్జున స్టోరీ మనకేం చెప్తుందంటే కనుక, ఎంత జ్ఞానం ఉన్నా, మన దగ్గర ఎంత సంపద ఉన్నా, మనం ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా మనం ఎప్పుడూ వినయంతోటే ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మం కంటే ఏది ఎక్కువ కాదు అనే సత్యాన్ని మనకి ఈ స్టోరీ చెప్తుంది. లాస్ట్ బట్ not least, ఈ కార్తవీర్య అర్జున స్తోత్రం అని ఒకటి ఉంటుందండి మనకి. ఆ స్తోత్రాన్ని గనక మనం పారాయణ చేస్తే, మనస్ఫూర్తిగా శ్రద్ధాభక్తితోటి విశ్వసించి గనక చేస్తే మనకి పోయిన వస్తువులు దొరుకుతాయి. చిలుకూరు బాలాజీ టెంపుల్లో మనకు ఒక పుస్తకం వస్తుంది కదా, వాక్ అని, దాంట్లో కూడా ఉంటుంది ఈ శ్లోకం. ఈ శ్లోకాన్ని ఈవినింగ్ టైంలో మీరు కూర్చుని ట్వంటీ సెవెన్ టైమ్స్ కానీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, మళ్ళీ చెప్తున్నాను, శ్రద్ధ పెట్టి మనసు పెట్టి చదవండి. ఖచ్చితంగా మీరు పోగొట్టుకున్నది దొరుకుతుంది.